ఎలక్షన్ దగ్గర పడుతుంది, మీరు శివన్నకి ఇది చేస్తున్నారు, శివకే ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు మీరు?
శివగారికి ఆ కుటుంబానికి ఎందుకు ఓటేయాలని అనుకుంటున్నారని మీరు నన్ను ప్రశ్న అడుగుతున్నారు.
అవును,
ఆ కుటుంబం మొదటి నుంచి ఈ దర్శి కాన్స్టిట్యూషన్లో పేదవాళ్ళకి అండగా ఉండి ప్రతి వారికి కూడా వాళ్ళు సహాయం చేసుకుంటూ వచ్చారు. అందువల్ల ఆ కుటుంబము మీద అభిమానంతో ఈరోజు బూచిపల్లి వెంకాయమ్మని కూడా ఏకగ్రీవంగా చైర్మన్ అయింది. అంతకుముందు సుబ్బారెడ్డి గారు, బూచిపల్లి సుబ్బారెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేసి అఖండ మెజారిటీతో గెలిచిండు. దర్శి కాన్స్టిట్యూషన్లో పార్టీ నిలబెట్టిన ఒక క్యాండిడేట్, ఒక దమ్మున్న ఏకైక క్యాండిడేట్ బూచిపల్లి గారు. ఆ కుటుంబం అంటే ప్రతి వారికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా వాళ్ళ మీద అభిమానము. వారి యొక్క జయాన్ని, వారి యొక్క కుమారుడు శివప్రసాద్ గారి యొక్క గెలుపు గుర్రాల మీద స్వారితో గెలుస్తాడు. ఆయనకి ఎదురు ఏమీ లేదు. 5 కాన్స్టిట్యూషన్లు కూడా నేను తిరుగు చూస్తూనే ఉన్నా. ఆయనకు మంచి అభిమానం ఉంది కాబట్టి ఆయన ఏదేమైనా సరే దర్శి సెంటర్లో వైఎస్ఆర్ జెండా ఎగరేస్తామని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
మరి గొట్టిపాటి లక్ష్మి కూడా నేను గెలుస్తానంటుంది.
గట్టిపాటి లక్ష్మి ఎవరికి వాళ్ళంటే అనుకోని తప్పదు. ఆమె మంచిదే కాదనిలే, కానీ ఆమెను ఏమంటున్నారంటే ప్రజలు, ఈ యొక్క వాటర్స్ నాన్ లోకల్, ఆమె ఇక్కడిది కాదు,
నాన్ లోకల్,
ఆమె నేను లోకల్ అంటుంది కదా,
నర్సరావుపేట.
ఎక్కడ Local vote ఉంటే కదా.
నో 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 question. అసలు ఇప్పుడు ఏమి లేదు.
మాది ముండ్లమూరు మండలం, మాది లోకల్ ఇక్కడే అంటుంది.
ఆమె నర్సరావుపేట, ఒక డాక్టరు. ఒకవేళ ఆమెను గెలిచినా ఆమె రికమెండేషన్ ఏముందో మధ్యాహ్నం బోకర్లో రికమెండేషన్ ఎక్కువైంది. అందుకని ఓటర్స్ అందరూ కూడా డౌట్ పడుతారు. ఒకవేళ గెలిచిన కూడా మనం ఆమెను డైరెక్ట్గా పోయి అడగలేం. మనం ఎంత చేయకుండా ఎవరిని అడ్డం పెట్టుకొని వాళ్ళని రెస్పెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
మీ ఊరు వచ్చిందా లక్ష్మి?
మా కల్లూరు రాలే రాలే.
రాలేదా?